అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా ప్రభాస్ గారి ఫ్యాన్స్కి. సో ఉప్పలపాటి ప్రభాస్ గారిది నిన్న మూవీ అనేది రిలీజ్ అయిందనమాట. మూవీ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి ప్రీమియర్ షోల ద్వారా మళ్ళీ వచ్చి ఈరోజు డే వన్ అనేది గడుస్తుంది, కానీ గడవలేదు ఇంకా. సో ఇది ఒక లైవ్ డేటా అండి. ఈ యొక్క డేటా అనేది నేను చెప్పిన వెంటనే ఒక 2 అవర్స్కి 3 అవర్స్కి మారిపోవచ్చు అనమాట. ఎందుకంటే ఈయనకి కాంపిటీషన్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి చాలా తక్కువగా ఉంది. 2 రోజుల తర్వాత ఎక్కువైపోతుంది అనమాట కాంపిటీషన్ అనేది. చిరంజీవి గారి మూవీ ఉంది, మళ్ళీ వచ్చి రవితేజ గారి మూవీ ఉంది, సో ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా మూవీస్ ఉన్నాయి కాబట్టి కాంపిటీషన్ అనేది ఎక్కువైపోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే కలెక్షన్ ఏదైతే ఉందో ఇది లైవ్ డేటా. ఈ నేను చెప్పిన వెంటనే మ్యాక్సిమం మారిపోవచ్చు అనమాట. ఇప్పుడు చాలా మంది చాలా రకాలుగా అంటున్నారు. ఏమని అంటున్నారంటే 100 కోట్ల పైనే దాటింది, అది దాటింది, ఇది దాటిందని. సో నేను ఓవరాల్గా ఒకటే చెప్తున్నాను, బాగా వినండి. సో ఇప్పుడు ప్రస్తుతానికి గ్రాస్ పరంగా రాజాసాబ్ మూవీ వచ్చి 50+ అనేది ఉందన్నమాట మన ఇండియాలో చూసుకున్నట్లయితే. అది కాకుండా పబ్లిక్ ఈ మూవీ గురించి కొంచెం బ్యాడ్ టాక్ అనేది నడుస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఆ విషయం మీకు తెలిసిందే, నేనైతే చెప్పట్లేదు. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే చాలా మంది ఫ్యాన్స్ కూడా రియాక్ట్ అవుతున్నారు అనమాట. అంటే ఆయన మారుతి గారి మీద రియాక్ట్ అవుతున్నారు అనమాట. నచ్చకపోతే నా ఇంటి అడ్రస్ చెప్తాను, అక్కడికి వచ్చింది అని చెప్పి చెప్పడం కొంచెం ఓవర్గా ఉంది. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ యొక్క సినిమాటిక్ బయోగ్రఫీ అనేది చాలా తక్కువైనా సరే అక్కడ ఏదైతే ఉందో ఫ్రేమ్ ఏదైతే ఉందో, సో ఆ ఫ్రేమ్ అనేది సరిగా కనిపించట్లేదు. సో హై క్వాలిటీ లేదనమాట, లో క్వాలిటీ అనమాట. మీకు ఆల్రెడీ తెలిసిందే. సో ఇక చూడాలి ఈ కలెక్షన్స్ అనేటివి ఎలా పోతాయి ఏంటి అని చెప్పి, ఓకేనా. సో ఇక చూసుకున్నట్లయితే ఓవర్సీస్ అడ్వాన్స్ సేల్స్ లో వచ్చి $1.7 మిలియన్ అని అయితే సంపాదించింది అనమాట. అంటే టోటల్ గా వచ్చి 15 కోట్ల 3 లక్షలు అయితే సంపాదించింది అనమాట. బాగా వినండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది, ఓకేనా. ఈ సంఖ్య అనేది మారిపోవచ్చు అండి, వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మారిపోతుంది, ఓకేనా. మ్యాక్సిమం ఎంత వస్తుంది, ఒక 2 లక్షలు 3 లక్షలు అట్లా మారుతూ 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 ఈ డే అనేది గడవాలి, ఓకేనా. నేను ఇప్పుడు చెప్పబోయేది ప్రీమియర్ షోస్కి ఎంత వచ్చింది ఏంటి అనేది కూడా చెప్తాను అనమాట, ఓకేనా. సో ప్రపంచవ్యాప్తంగా అడ్వాన్స్ సేల్స్ లో వచ్చి 50 కోట్లు అయితే సంపాదించింది, ఓకేనా. ఆల్రెడీ నెట్ అడ్వాన్స్ సేల్స్ లో వచ్చి సుమారుగా 8.62 లక్షలు అయితే సంపాదించింది అన్నమాట. అంటే 8 కోట్ల 62 లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఈ డేటా అనేది నేను ఒక 2 గంటల క్రితం అనేది తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత ఉందంటే 13 కోట్లు ఉంది తెలుగులోనే, రెండు ఏపీ రెండు రాష్ట్రాల్లో 13 కోట్లు ఉంది. అప్పుడు అర్థం చేసుకోండి, అంటే 2 అవర్స్కి 2 అవర్స్కి పెరుగుతూ పోతుంది అనమాట. అది ఇప్పుడు వీళ్ళందరూ లెక్కించాలండి, లెక్కించి మరీ మనకు డేటా ఇవ్వాలన్నమాట, ఓకేనా. సో కరెక్ట్గా ఫిగర్ అనేది ఏస్తుందంటే ఈ డే గడవాలి. ఈ యొక్క డే గడిచిన తర్వాత మీకు క్లియర్లీ క్లారిటీగా వచ్చేస్తుంది అనమాట. ఇక ప్రపంచవ్యాప్తంగా ఇది ఎంత వసూలు చెయ్యాలి అని చెప్పి ఒక ఇన్స్టిమేషన్ లెక్కగా తీసుకున్నట్లయితే, అంటే ఈ ఫిగర్ కానీ వస్తే మూవీ అనేది కన్ఫర్మ్డ్ హిట్, ఓకేనా. సో చూసుకున్నట్లయితే 110 కోట్లకు దగ్గరగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమా కరెక్టా కాదా తెలియట్లేదు. లైవ్ డేటా కదండి, ఇట్టుగా ఫాస్ట్గా వెబ్సైట్లు అనేటివి రివీల్ చేసేస్తూ ఉంటారనమాట. సో 110 కోట్లు గుర్తుపెట్టుకోండి, ఈ సంఖ్య అనేది అంచనా ఉంది, వస్తుంది అని చెప్పి ఒక అంచనా అయితే ఉందన్నమాట. చూద్దాం, మేబీ ఏం జరుగుతుందో తెలియదు కదా. మూవీ అనేది డే 1 నెట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే టోటల్ గా నేను ఇంతకుముందు చెప్పాను కదండి, 8 కోట్ల ఎంతో ఫిగర్ అనేది చెప్పాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 2 అవర్స్ క్రితం ముందు నేను ఈ యొక్క సంఖ్య అనేది పెరిగిందనమాట. 14 కోట్ల 39 లక్షలు అయితే ఉందన్నమాట ఇండియన్ నెట్ కలెక్షన్. సో ఈ సంఖ్య అనేది పెరుగుతూ పోవచ్చు, ఓకేనా. ప్రీమియర్ షోస్ కి 50+ అని చెప్తున్నారు. అంటే 50+ అంటే 50 కోట్ల ముందైతే ఉందన్నమాట, 50 కోట్ల పైనే ఉందన్నమాట. 50+ అని చెప్తున్నారు. అది ఈ డే 1 గడిస్తే మ్యాక్సిమం తెలుస్తుంది అనమాట, ఓకేనా. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చి 14 కోట్ల 39 లక్షలు అయితే వచ్చింది. ఈ 14 కోట్ల 39 లక్షలు ఎలా వచ్చిందని చెప్పి నెక్స్ట్ రోజు చెప్తానండి. ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. రాజాసాబ్ గురించి ప్రతి అప్డేట్ మీకు ఇమీడియట్గా ఇస్తాను అనమాట. ఎందుకంటే నేను ప్రతిసారి ఒకటే చెప్పేది, భాషల వైజ్గా ఎంత అంటే భాషల వైజ్గా, స్టేట్ల వైజ్గా ఎంత వచ్చింది ఏంటి, వరల్డ్ వైడ్గా ఎంత వచ్చింది, ఇండియన్ గ్రాస్ ఎంత, ఇండియన్ షేర్ ఎంత, సో మళ్ళీ వచ్చి అటు సైడ్ ఓవర్సీస్లో షేర్ ఎంత అని చెప్పి పూర్తి డీటెయిల్ అనేటివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఎవరు మిస్ చేయొద్దు. ఇంకో మెయిన్ విషయం అండి, చాలా మందికి తెలియంది అనమాట ఇది. అన్ని వేరు వేరు అనుకుంటున్నారు, అంటే వేరు వేరుగా లెక్కించి మరీ చెప్తున్నారు అనమాట. నేను ఒకటే చెప్తున్నా బాగా వినండి. ఇప్పుడు GSTతో సహా పే చేస్తే అది గ్రాస్ కలెక్షన్, ఓకేనా. గ్రాస్ కలెక్షన్ నుంచి GST pay చేసిన తర్వాత GST గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది కదా. సో GST లేకుండా ఎప్పుడైతే థియేటర్ ఓనర్ దగ్గరికి వస్తుందో మనీ అనేది, అది నెట్ కలెక్షను, ఓకేనా. థియేటర్ ఓనర్ నుంచి డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు దాకా నెట్ కలెక్షన్ లాగే ఉంటుంది. దాంట్లో సగం సగం తీసుకుంటాడు అనమాట. అంటే థియేటర్ ఓనరు కొంచెం తీసుకొని, కొంచెం అంటే కొంచెం అంటే కొంచెం కాదు, 200 వచ్చిందంటే 200 వచ్చిందంటే 10 రూపాయలు థియేటర్ ఓనర్ తీసుకుంటాడు ఆడిచ్చిన దానికి, అంటే రెంటకు అనమాట. మూవీని రెంటకి తీసుకొని ఆడిచ్చిన దానికి 210 రూపాయలు తీసుకుంటాడు. సో 190 రూపాయలు వచ్చి మన, అంటే నేను ఒక ఎస్టిమేషన్ వేసుకొని చెప్తున్నా మీకు క్లారిటీకి అర్థం అవ్వాలంటే, డిస్ట్రిబ్యూటర్కి 190 రూపాయలు ఇస్తాడు అనమాట. అప్పుడు దాకా నెట్ కలెక్షన్ ఉంటుంది. 40 రూపాయలు వచ్చి మన డిస్ట్రిబ్యూటర్ తీసుకుంటాడు, ఇంకెంత ఉంటుందండి? సో 150 రూపాయలు ఉంటుంది అనమాట. ఆ 150 రూపాయలు పోయి ప్రొడ్యూసర్ చేతికి ఇస్తాడు అనమాట. సో ప్రొడ్యూసర్ చేతికి ఇచ్చిన తర్వాత దాన్ని షేర్ కలెక్షన్ అంటారు. అర్థమైందా? అర్థం కాకపోతే మళ్ళీ బ్యాక్ రివీల్ చేసి వినండి. ప్రభాస్ ఫ్యాన్స్ కానీ వస్తే నేను క్లియర్లీ క్లారిటీగా మీకు ఏ డౌట్ ఉన్నా చెప్తాను అనమాట నేను కలెక్షన్ల పరంగా. ఇంకో మెయిన్ విషయం అండి, సో షేర్ పరంగా వచ్చింది కాబట్టి దాన్ని షేర్ అంటారనమాట. అది మూవీ బడ్జెట్ని బట్టి ఆ యొక్క షేర్ అనేది ఎంత కలెక్షన్ చేసింది అని చెప్పి ఇన్స్టిమేషన్ వేసుకో చెప్పొచ్చు, ఓకేనా. అంటే హిట్ అయిందా ఫ్లాప్ అయిందా, ఆ షేర్లో ప్రొడ్యూసర్ లాభం పొందాడా లేదా అని. ఇప్పుడు ఓవర్సీస్ కలెక్షన్ అంటే ఏంటో మీకు తెలుసా? ఓవర్సీస్ కలెక్షన్ వచ్చి బయట దేశం నుంచి వచ్చే డబ్బు అనమాట. Overseas Indian net, overseas net collection, overseas share collection, overseas gross collection, overseas CD collection అని చాలా ఉన్నాయి. అవి ఓవర్సీస్ అనే పదాన్ని ఎందుకు వాడతారంటే బయట నుంచి, అంటే బయట కంట్రీ నుంచి వచ్చే డబ్బుని మనం ఓవర్సీస్ కలెక్షన్ అంటాం అనమాట, ఓకేనా. క్లారిటీ అర్థమైందా? ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇండియన్ నెట్ కలెక్షన్ 14 కోట్ల 39 లక్షలు అయితే ఉందన్నమాట. సో ఇది ఒక లైవ్ డేటా అండి. ఈ వీడియో అప్లోడ్ చేయంగానే మారిపోతుంది, కన్ఫర్మ్డ్. స్టేట్లలో మన రాజాసాబ్ మూవీ ఏ స్టేట్లలో ఎంత సంపాదించింది షోల ద్వారా అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చూద్దాం ఒకసారి, ఓకేనా. తెలంగాణలో ఏదో పెద్ద గొడవ అయిందంట కదా, అది మూవీ రివీల్ చేయలేదని, సో ప్రీమియర్ షోస్ వేయలేదని కొన్ని చోట్ల 11 గంటలకి వేసారంట కదా. సో అది కూడా పెద్ద కాంట్రవర్సీ అయింది. ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ 14 కోట్ల 39 లక్షలు అయితే సంపాదించింది అనమాట రాజాసాబ్ వచ్చి. సో అరుణాచల్ ప్రదేశ్లో 10K సంపాదించింది అనమాట. 10K అంటే మీరు ఎస్టిమేషన్ వేసుకోండి, ఓకేనా. నేను ఫాస్ట్గా చెప్పుకుంటూ వెళ్తా. అస్సాంలో వచ్చి 2.9 ల్యాక్స్ అనమాట. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి 4 కోట్ల 47 లక్షలు అనమాట. బీహార్లో వచ్చి 4 కోట్ల 62 లక్షలు అనమాట, 4,62,000 అనమాట. ఇది చూసుకున్నట్లయితే ఛత్తీస్గఢ్ లో 4,05,000 అనమాట. సో గోవాలో వచ్చి 63K అనమాట. సో గుజరాత్ లో వచ్చి 15.922 ల్యాక్స్ అనమాట. హైనా వచ్చి 1.49 ల్యాక్స్ అనమాట. హిమాచల్ ప్రదేశ్ లో వచ్చి 57.29K అనమాట. ఉత్తరాఖండ్ అనే రాష్ట్రం ఉంది, అటు సైడ్ ఉందన్నమాట. సో అక్కడ వచ్చి 2.82 ల్యాక్స్ అనమాట, ఓకేనా. కర్ణాటకలో వచ్చి 2.23 క్రోర్స్ అనమాట. కేరళలో వచ్చి 3.96 ల్యాక్స్ అనమాట, ఓకేనా. మధ్యప్రదేశ్లో వచ్చి 7.56 ల్యాక్స్ అనమాట. మహారాష్ట్రలో వచ్చి 41.31 ల్యాక్స్ అనమాట. మైజోరాంలో వచ్చి 21.80K lakhs అనమాట, ఓకేనా. సో ఒడిశాలో వచ్చి 21.31 ల్యాక్స్ అనమాట. పంజాబ్లో వచ్చి 4.49 ల్యాక్స్ అనమాట, ఓకేనా. స్టేట్ వైజ్ గా చెప్తున్నానండి. రాజస్థాన్లో వచ్చి 8.41 ల్యాక్స్ అనమాట. తమిళనాడులో వచ్చి 47.65 ల్యాక్స్ అనమాట. తెలంగాణలో వచ్చి ఆల్రెడీ ఇది ఇంతకు ముందు డేటా అనమాట, తెలంగాణ వరకే. సో ఇది కొంచెం ఓవర్గా ఉందండి, ఇది ఏంటో కూడా తెలియట్లేదు. ఇక త్రిపుర వచ్చి 16.25K అనమాట, ఓకేనా. ఉత్తరప్రదేశ్ వచ్చి 15.67 ల్యాక్స్ అనమాట. ఉత్తరాఖండలో వచ్చి 2.15 ల్యాక్స్ అనమాట, ఓకేనా. వెస్ట్ బెంగాల్లో వచ్చి 6.78 ల్యాక్స్ అనమాట. అండమాన్ నికోబార్ ఐలాండ్స్ లో వచ్చి 1.71 ల్యాక్స్, 1.79 ల్యాక్స్ అనమాట, ఓకేనా. సో ఢిల్లీలో వచ్చి 19.94 ల్యాక్స్ అనమాట.
ఇక జమ్మూ అండ్ కాశ్మీర్లో వచ్చి 58.60K lakhs అనమాట. స్టేట్ వైజ్గా కూడా చెప్పాను నేను మీకు క్లియర్లీ క్లారిటీగా డేటానైతే ఇచ్చారనమాట. ఇది లైవ్ డేటా అండి, నేను ముందే చెప్తున్నాను, ఇది మారిపోవచ్చు. నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ఈ యొక్క డేటా అనేది అనేక వెబ్సైట్లు అనేక రిపోర్ట్ల ఆధారంగా తీసుకొని చెప్పబడుతుంది అనమాట. ఈ యొక్క డేటా అనేది ఈ యొక్క వీడియోలో ఎవరిని మిస్లీడింగ్ చేయలేదు, ఏ ఫేక్ న్యూస్ అయితే చెప్పట్లేదు అనమాట. సో ఇది రియాలిటీ, ఓకేనా. సో అనేక రిపోర్ట్లు వెబ్సైట్ల పరంగా తీసుకొని మరి నేను సబ్స్క్రిప్షన్ తీసుకొని మరీ చెప్తున్నాను అనమాట, ఓకేనా. సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, ఓకేనా. రీజోనల్ చూసుకున్నట్లయితే నేషనల్ క్యాపిటల్ రీజనల్ NCR, ఇక ముంబైలో చూసుకున్నట్లయితే 13.96 lakhs అనమాట, ఓకేనా. ముంబైలో ఓన్లీ, అబ్బో భలే వచ్చింది అసలు, ఓకేనా. పూణేలో వచ్చి 3.21 lakhs అనమాట, ఓకేనా. బెంగళూరులో వచ్చి 3.31 lakhs అనమాట. కోల్కతాలో వచ్చి 1.44 lakhs అనమాట. అహ్మదాబాద్లో వచ్చి 7.36 lakhs అనమాట. సూరత్లో వచ్చి 1.11 lakhs అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి 5.004 lakhs అనేది ఉందన్నమాట. జైపూర్లో వచ్చి 8.82 lakhs అనమాట. ఛత్తీస్గఢ్లో వచ్చి 4.18 lakhs అనమాట. లక్నోలో వచ్చి 5.35 lakhs అనమాట, ఓకేనా. సో మంగళూరులో వచ్చి 30.25 lakhs అనమాట, ఓకేనా. సో బెల్గావిలో వచ్చి 18.65 lakhs అనమాట. ఆగ్రాలో వచ్చి 1.77 lakhs అనమాట. అంటే టోటల్గా 4.92 lakhs అనేది సంపాదించింది అనమాట. మెయిన్ సిటీస్ అయితే ఉన్నాయి, చాలా అయితే కవర్ అయితే వచ్చాయి. వీడియో లెంత్ అనేది ఇప్పటికే ఎక్కువ అయిపోయింది అనమాట. నేను ఇంకెందుకు చెప్తున్నానంటే మీరు నాకు కామెంట్ చేయాలి, కామెంట్ చేసి అడగాలి నన్ను, అన్నా పలానా డేటు పలానా రోజు పలానా సిటీలో ఎంత వచ్చిందన్న, క్లియర్లీ క్లారిటీగా ఎంత కామెంట్ పెడితే నాకు తెలుస్తుంది. నేను మీకు షార్ట్ వీడియోలో పరంగా అయినా సరే రిప్లై ఇస్తాను, ఓకేనా. సో ఇదండి, ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, ఓకేనా. బాయ్.